ఒక విగ్రహాన్ని అక్కడ తెచ్చిపెట్టేసి, విగ్రహం కాదు ఒక రాతి విగ్రహాన్ని తీసుకొచ్చి ఎక్కడ సాంప్రదాయక ఎక్కడైతే వైఖాన ఆగమోక్తంగా కాదు హడావిడిగా చేశారు, చేస్తూ సమర్థించుకుంటున్నారు. అంటే ధర్మం పట్ల మీకు నమ్మకం లేదు కదా. నేను అదికే అంటాను, చంద్రబాబు నాయుడు గారు మీకు ప్రజల్ని రాజకీయాల కోసం వాడుకున్నారు, ప్రజలకు అబద్ధాలు చెప్పారు. భగవంతుడిని కూడా రాజకీయాలకే వాడుకుంటున్నారు, అబద్ధాలే భగవంతుడి పట్ల కూడా మీరు చెప్పినవన్నీ కూడా. ఏదైతే హైందవ ధర్మాన్ని రక్షిస్తానని, తిరుమల తిరుపతి క్షేత్రం యొక్క ప్రాశస్యాన్ని పెంచుతానని మీరు చెప్పినవన్నీ అబద్ధాలే కదా. స్వామివారి ప్రసాద స్వీకరణలో మీకు పేరు రావాలని ఆలోచించి గత ప్రభుత్వం మీద నింద వేస్తే ఎవరు బాధపడుతున్నారు? ప్రసాద స్వీకరణ చేసినటువంటి ప్రతి భక్తుడి యొక్క మనోభావాన్ని మీరు దెబ్బతీశారు. భగవంతుడి పట్ల అచంచల విశ్వాసంతో వారు ఏది ఇచ్చినా కూడా ప్రసాదంగా స్వీకరించే భక్తుడు మనస్సు గాయపడింది అనేటువంటి విషయాన్ని కూడా మీరు గమనించలేదు. నేను అంటున్నాను, ఇవాళ ఈ రాష్ట్రంలో మద్యాన్ని బడి లేదు గుడి లేదు, మీకు ఆదాయమే కావాలి. జనవరి 1వ తారీఖున అర్ధరాత్రి వరకు బ్రాందీ షాపులు తెరిచి ఉంచారే, ఈ ఆలయంలో ఈ అపచారానికి.